రక్షక గోవింద
ఏడుకొండలవాస వెంకటరమణ గోవింద. వెంకటేశ్వర స్వామి శ్రీ పద్మావతి అమ్మవారి ఆశీస్సులతో ఈ రోజు 100 మందికి మంచి భోజనం తీసుకొని వచ్చి ఉన్నాము. మొన్నటి వారానికి 10 సంవత్సరాలు పూర్తయినది. ఈ రోజు 10 సంవత్సరాల 1వ వారం ఇది. మీ అందరూ ఇంత ఆదరణ చూపినందుకు సర్వదా మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇదే విధంగా ఈ కార్యక్రమం ఇంకా 100 సంవత్సరాలు కొనసాగుతుందని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, శ్రీ పద్మావతి అమ్మవారిని ప్రార్థించుతున్నాము. వారి ఆశీస్సులు ఎప్పటికీ మాకు మీకు ఉంటుంది. నమస్కారం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీమన్నారాయణ గోవింద గోవింద, పద్మావతి దేవి గోవింద
గోవిందా గోవిందా గోవిందా
గోదాదేవి గోవింద
గోవిందా
లక్ష్మీదేవి గోవింద గోవింద.
గోవిందా. మీరేమే?